ఈ మధ్యకాలంలో భర్తలను చంపడం కొందరు భార్యలకు బఠానీలు తిన్నంత ఈజీ అయిపోయింది. తమలోని మొత్తం వైల్డ్ నేచర్ను బయటపెడుతూ భర్తలను చంపుతున్న తీరు సమాజాన్ని తీవ్ర విస్మయానికి గురిచేస్తోంది. ఆడవాళ్లు ఇంత వైల్డ్గా కూడా ఆలోచిస్తారా, బిహేవ్ చేస్తారా అని షాక్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. తాళి కట్టిన భర్తను అత్యంత నిర్దాక్షిణ్యంగా, అతడు కలలో కూడా ఊహించని విధంగా ప్రియుడితో కలిసి పక్కా స్కెచ్తో లేపేస్తున్నారు కొందరు భార్యలు. దీంతో భార్యకు ప్రియుడున్న సంగతి తెలిసినప్పటి నుంచి భర్త గుండెల్లో రైళ్లు పరుగులు తీస్తున్నాయి. కొందరైతే ఏకంగా అలాంటి పరిస్థితిలో ప్రియుడి చేతిలో భార్యను పెట్టి బతుకు జీవుడా అని పక్కకు తప్పుకున్న సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి సంఘటనలతో పెళ్లి కాని ప్రసాదులు మేం సేఫ్గా ఉన్నాం అని చాలా అనుకుని, ఇది చాలనుకుని గుండెల మీద చేతులు పెట్టుకుంటున్నారు. ఇక దేశవ్యాప్తంగా భర్తలను ఏదో ఒక కారణం చేత చంపే పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా ఓ భార్య నష్టపరిహారం కోసం దారుణంగా తన భర్తను చంపేసింది. పోలీసులతో పాటు అటవీశాఖ అధికారుల ముందు మహానటిలా నటించింది. కానీ అసలు మ్యాటర్ తెలిసి వాళ్ళు షాక్ అయ్యారు. కర్ణాటక జిల్లాలోని హుస్నూర్ తాలూకాలోని చిక్క హెజ్జూర్లో ఓ భార్య ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కోసం ఏకంగా తన భర్తని చంపేసింది. తర్వాత తన భర్తను పులి ఎత్తుకెళ్ళి చంపేసిందని ఊరంతా ప్రచారం చేసింది. పోలీసులతో పాటు అటవీశాఖ అధికారులకు అదే చెప్పింది. కానీ విచారణలో అడ్డంగా బుక్కై కటకటాల వెనక్కి వెళ్ళింది. స్థానికంగా సంచలనం సృష్టించిన ఈ ఘటన డీటెయిల్స్లోకి వెళితే, సల్లపురి వెంకటస్వామి ఇద్దరు కూడా భార్యాభర్తలు. తమకున్న పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు. అయితే భర్తను చంపేసి జంతువుల దాడిలో చనిపోయాడని నమ్మిస్తే తనకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వస్తుందని భావించిన సల్లపురి భర్త మర్డర్కు స్కెచ్ వేసింది. అతనికి రాత్రి భోజనంలో విషమిచ్చి చంపేసింది. తర్వాత హుస్నూర్ గ్రామీణ పోలీస్ స్టేషన్కి వెళ్తే తాము వరి పొలంలో పనిచేసుకుంటూ ఉండగా తన భర్త అకస్మాత్తుగా కనిపించకుండా పోయాడని భార్య ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక సల్లపురి గత సోమవారం గ్రామంలో ఒక పులి కనిపించిందని, ఆ పులే తన భర్తను చంపి లాక్కెళ్ళిందని బోరున ఏడుస్తూ అందరినీ నమ్మించే విధంగా నటించింది కూడా. ఇక ఫిర్యాదు అందుకున్నటువంటి పోలీసులు, అటవీశాఖ సిబ్బంది ఈ విషయాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేశారు. కానీ ఎటువంటి జంతు ఆనవాళ్లు కూడా గ్రామంలో కనిపించలేదు. దీంతో అనుమానం వచ్చి ఇంట్లో సోదా చేస్తే పోలీసులు ఒక్క క్షణం షాక్ అయ్యారు. ఎందుకంటే వెంకటస్వామి మృతదేహం ఇంటి వెనుకున్నటువంటి గుంటలో కనిపించింది. ఆ డెడ్ బాడీని తీసి మార్చురీకి తరలించిన పోలీసులు సల్లపురిని విచారించగా అసలు విషయాన్ని బయటపెట్టింది. భర్త జంతువుల దాడిలో చనిపోయాడని నమ్మిస్తే తనకు లక్షల రూపాయలు పరిహారంగా అందుతుందనే ఆశతో ఇలా చేశానంటూ ఒప్పుకుంది. ఆమెను అరెస్ట్ చేసిన పోలీసులు ప్రస్తుతం కోర్టులో హాజరుపరిచారు.